మొలల వ్యాధి సమస్య వచ్చిన వారు మానసికంగా, శారీరకంగా ఎంతో ఇబ్బంది పడుతూ ఉంటారు. అందువల్ల పైల్స్ సమస్యను నివారించేందుకు ఫైబర్ తక్కువగా ఉన్న అన్ని ఆహార పదార్థాలకు దూరంగా ఉండాలి. ప్రాసెస్ చేయబడిన మాంసాలలో ఫైబర్ చాలా తక్కువగా ఉంటుంది. అధిక సోడియం కంటెంట్ ఉంటుంది కాబట్టి దీన్ని తీసుకోకుండా ఉండడం మంచిది. తెల్ల రొట్టె, పాస్తా వంటి వాటిని తెల్లటి పిండితో తయారు చేస్తారు కాబట్టి వాటికి దూరంగా ఉండాలి. అలాగే పాలు, వెన్న, ఇతర హెవీ క్రీమ్ ఉత్పత్తులకు పైల్స్ సమస్యలు ఉన్నవారు దూరంగా ఉండాలి. వేయించిన ఆహార పదార్థాలు జీర్ణం కావడం కష్టం. మల విసర్జన సమయంలో ఇబ్బందులు కలిగించవచ్చు. స్నాక్స్, ఉప్పగా ఉండే ఆహారాలు పైల్స్ ఉన్నవారు దూరంగా ఉండాలి. స్పైసీ ఫుడ్స్ తీసుకోవడం పక్కన పెట్టేయాలి. పైల్స్ ఉన్నవారు ఆల్కహాల్ తీసుకోవడం వల్ల ఇబ్బందులు ఎదుర్కొంటారు. టీ, కాఫీల వల్ల కూడా ఇలాంటి ఇబ్బందులు తప్పవు. అందుచేత ప్యాక్ చేసిన ఆహారాలు ఆరోగ్యకరమైనవి కావని గమనించాలి. పైల్స్ ఉన్న వ్యక్తులు మాత్రం ఖచ్చితంగా వీటిని తీసుకోకుండా నివారించడం మంచిది.